రామాల కలెక్షన్స్లో మనకి సిల్వర్ గోల్డ్ జ్యువెలరీ పైన ఆఫర్లు రన్ అవుతున్నాయండి. మీకు ఇక్కడ ఈ విధంగా మీరు ఇక్కడ పెండెంట్స్ అవి సెలెక్ట్ చేసుకుని కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ విధంగా మీకు ఏదైనా సింపుల్ కస్టమైజేషన్ కావాలంటే వెంటనే చేయించేస్తారు. సో ఇవన్నీ కూడా బ్రైడల్ నగలండి. రామాల కలెక్షన్స్ మీకు కూకట్పల్లి మెట్రో స్టేషన్ కిందే ఉంటుంది. కంప్లీట్లీ సిల్వర్ నగలు. షాప్ విజిట్ చేస్తున్న వారికి ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఇస్తున్నారండి. డైమండ్ నగల పైన అయితే మీకు 1 lakh కొంటే 50,000 ఫ్రీ ఐటమ్ తీసుకోవచ్చు. అవి అవతల ఉంది, నేను అది కూడా ఇంకోసారి చూపిస్తాను. బట్ చాలా హెవీ డిజైనర్ నగలు. ఇటు చూసుకుంటే మీకు వడ్డానాలు, జడలు ఇలాంటి హెవీ ఐటమ్స్ ఉంటాయి. ఇలా సింపుల్గా వీళ్ళ దగ్గర కస్టమైజ్ చేసిన బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ కూడా చాలా వరకు ఉంటాయండి. ఈ కిందంతా కూడా పెండెంట్స్ అనమాట. మీరు పెండెంట్స్ తీసుకొని వీళ్ళ దగ్గర ఉండే ప్రీషియస్, సెమీ ప్రీషియస్ బీడ్స్ తీసుకొని చక్కగా కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. సో ఇక్కడ ఇవి చూడండి, కాసుల పేర్లలో చాలా కలెక్షన్స్ అండి. చాలా వెరైటీస్ హెవీగా ఉంటాయి. పైనంతా కూడా మీకు బ్రైడల్ హారాలు. సో ఎనీ ఐటమ్ 10,000 అబోవ్ బిల్ చేసుకున్న వారికి 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇలా పాపిడి బిళ్ళలు, బ్రేస్లైట్స్, ఇలా బ్యాంగిల్స్, గోల్డ్లో ఏదైతే సూపర్ హిట్ అయినాయో అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. డైమండ్ నగల పైన ఏంటంటే ఇవన్నీ కూడా సిల్వర్తో చేసిన డైమండ్ లుక్ నగలండి. 1 lakh కొంటే కనుక 50,000 ఐటమ్ ఫ్రీ తీసుకోవచ్చు. 50,000 ఐటమ్ ఏదైనా తీసుకుంటే 25,000 రూపీస్కి మీకు నచ్చింది తీసుకోవచ్చు. 25,000 తీసుకుంటే ఇలాంటి గుండ్లమాలని ఫ్రీగా ఇస్తున్నారు. డైమండ్ లుక్తో ఉండే వాటిల్లో కూడా మీకు ఈ విధంగా మంచి మంచి పాపటి బిళ్ళలు, ఇయర్ రింగ్స్, పెండెంట్ సెట్స్, ఇలా జుమ్కాలు, వీటికి మ్యాచింగ్గా స్టడ్స్, చాలా కలెక్షన్స్ ఉంటాయండి. సో ఇదంతా కూడా బ్రైడల్ జ్యువెలరీ సెక్షన్ అనమాట. సో దీని మీద అయితే మంచి ఆఫర్ ఉంది. ఈ ఆఫర్స్ అన్నీ కూడా ఫిబ్రవరి 16th వరకు ఉంటాయండి. 7th Feb నుంచి 16th Feb వరకు పెట్టారు. సో ఇదంతా నగలు మీరు చూడొచ్చు. ఇలా కస్టమైజేషన్ చేయించుకుంటున్నారు క్లయింట్స్. ఇక్కడ వచ్చేసి మీకు precious, semi precious beads, pearls అన్నీ ఉంటాయి. మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు.